కాబట్టి దయచేసి మీడియా కూడా మనకు సపోర్ట్ చేయడానికి వచ్చినటువంటి చాలా మంది ఉన్నారు. అందులో బాలు బాబు నిజంగా ఇలా బలగం ఈ రేంజ్ లో హిట్ అయిందంటే అది ఎవరో ఎత్తుకుంటే కాదు, మన బాలు బాబు లాంటి చాలా రిపోర్టర్స్, జర్నలిస్టులు ఎత్తుకున్నారు, మనలాంటి యూట్యూబ్ స్టార్స్ ఎత్తుకున్నారు. కాబట్టి ఒక్కసారి వేదికపైకి రావాల్సిందిగా బాలుబాబుని కోరుతున్నాం. మనీ కోసం కాదు, కళ కోసం పనిచేసే మనుషులలో బాలుబాబు ఒకరు. కాబట్టి ఈ సినిమాను మీరు ఏం చేస్తారు, మీరు మాకేమిస్తారు, మేము మీకేమి ఇయ్యం. ఆ విషయం మీద ఒక క్లారిటీ ఇవ్వాల్సిందిగా సాధారణంగా మిమ్మల్ని కోరుతున్నాం. Thank you.
తప్పకుండా. ముందుగా Raj Narendra Bapi, thank you బాపి నన్ను పిలిచినందుకు. పోయి పోయి నేచర్ పిలిచాను. పెద్ద వండర్ అంటే బాపి, జర్నలిస్ట్ గా ఇరవై మూడు సంవత్సరాలు పనిచేస్తున్నప్పటికీ పరోక్షంగా ఐదు సినిమాలకు పనిచేసిన, గేమ్ చేంజర్ కూడా చేసిన, బలగంకి అయితే టూ ఇయర్స్ పనిచేసిన. నా దోస్తాను కూడా తమ్ముడు తిరుపతి చెట్టు పాటతో స్టార్ట్ అయింది, నేచర్తో. నేచర్ అయినా కలుసుకున్నాం. నాకు అంత అంతకు ముందు కళాకారులు అంటే పిచ్చి లేదు. తమ్ముడు తిరుపతి పరిచయం అయినాక ఫేస్బుక్ లో లైవ్ ఆప్షన్ అనేది ఒక కొత్తగా వచ్చింది. టైం పాస్ పాట పెడితే రెండు కోట్లు చూసింది. ఇది వారి పాటతో నేను ఐదు దేశాలు తిరిగినాను. మా తిరుపతి పాటతో ఐదు దేశాలు ఇద్దరు కలిసి జర్నీ చేసినాం. Thank you, thank you తమ్మి. ఎప్పుడు కళాకారులు బాగుండాలని కోరుకుంటా. మీరందరూ చిన్న సినిమాలు ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. బలగం సినిమా కూడా పెద్ద పెద్ద స్టార్ లేరు, బలగం ఆర్టిస్టులు ఇలా ఉన్నారు చాలా మంది. ఏ ఊరికి పోతే ఆ ఊరిని వేణు ఒక ఆర్టిస్ట్ తయారు చేసి, నేను కూడా పంచాయతీ చెప్పిన సినిమాలు బలగం సినిమాలు అనుకోకుండా ఓ ఆర్టిస్ట్ తప్పిస్తే నేను అన్న చెయ్యంటే చేసిన. అంటే అనుకో చిన్న సినిమా ఈరోజు యాభై కోట్లు కలెక్షన్ చేసింది. ఈ సినిమా కూడా నేచర్ సంపద యాభై కోట్లు కన్నా యాభై కోట్ల మంది జనాల మనసు దొయ్యాలి. ఖచ్చితంగా ఈ సినిమా నిలబడుతుంది. చెట్టును పుట్టను గ్రామ దేవతల మీద తమ్ముడు రాస్తాడు అప్పుడప్పుడు. భూమిని నమ్ముకున్న వాళ్ళు, అడవులు నమ్ముకున్న వాళ్ళు, పచ్చదారి నమ్ముకున్న ఎప్పుడు నష్టపోరన్నా. మల్లికన్నా, విష్ణు అన్న, మీకు ఖచ్చితంగా మీ రిటర్న్స్ రావాలి. ఇది జనంలో సినిమా పోవాలి, ఇంకా మంచి మెసేజ్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ ఒక్కొక్కరు చాలా మంది ఒక్కొక్కరు పదిహేను లక్షలు పది లక్షలు ఫాలోవర్స్ ఉన్నారు, యూట్యూబ్ స్టార్స్ ఉన్నారు ఇందులో. అది ఒక జర్నలిస్ట్ గా దేవుడు గొప్ప చెప్పు, నాకు పన్నెండు లక్షలు నా పేజీలో ఫాలోవర్స్. జస్ట్ వార్తలు ఇస్తాం మేము, కానీ పాటలతోనే మాకు ఫాలోవర్స్ పెరిగింది. ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాం. raj narendra బాబీ, ఈ ఆర్టిస్టులకి ఇలా నటించిన అందరికి పేరు పేరు నా ధన్యవాదాలు చెప్తూ, పెద్ద జోక్ ఏంటంటే బలగం సినిమాతో Balagam Tv కూడా పెట్టిన మా ఛానల్ తరఫున కూడా ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాం. ధన్యవాదాలు.
Thank you Bapi. Thank you Bapi. నువ్వు దాన కర్మలు వస్తుంటే మాటికి తప్పవు, నాకు ఎరికే.